జిల్లా పొన్నూరు ఎమ్మెల్యే కిలారి వెంకట రోశయ్య కామెంట్స్. తెలుగుదేశం పార్టీని ప్రజలు ఎందుకు ఓడించారు అనేది చంద్రబాబు మర్చిపోయాడు. బీద బలహీన వర్గాల ప్రజలను మర్చిపోవడం వల్ల నిన్ను చిత్తుగా ఓడించారు. మతిస్థిమితం కోల్పోయిన వ్యక్తిలాగా చంద్రబాబు మాట్లాడుతున్నాడు. రాసిచ్చిన కాగితం చదివిన చంద్రబాబు నాయుడు 700 ఎకరాలలో మైనింగ్ జరిగిందని అన్నావో అందులో 650 ఎకరాలు మీ ధూళిపాల నరేంద్ర తన సోదరుడు సురేంద్ర గ్రావెల్ అమ్ముకున్నారు. ఇది తీసుకోకుండా వాళ్ళు ఇచ్చిన పేపర్ చదివాను. నీరు చెట్టు కింద ఈ నియోజకవర్గంలో ధూళిపాల నరేంద్ర భారీగా దోచుకున్నాడు. తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని మీరు కలలు కంటున్నారు. మతిస్థిమితం లేని వ్యక్తిని తీసుకొచ్చి హత్య రాజకీయాలు చేశారంటూ నిందలు వేసే ప్రయత్నం చేశావు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సంఘం డైరీని హస్తగతం చేసుకుని లాభాలలో చంద్రబాబు కూడా వాటా ఇస్తున్నాడు. సంఘం డైరీకి సంబంధించిన రైతులకు ఇవ్వవలసిన బోనస్లను ఇవ్వకుండా దోపిడీ చేసిన వ్యక్తి ధూళిపాల నరేంద్ర కుమార్.
కూడా తెలుసు. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు తత్వం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల్ని నిలువున మోసం చేయటం వెనతో పెట్టిన విద్య. గోబెల్స్ ప్రచారంతో ఒక పచ్చ మీడియాని చేతిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్రం ఏదో సర్వనాశనం అవుతున్నట్టుగా ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగిన విప్లవాత్మకమైన మార్పులు నువ్వు ఎందుకు చేయలేకపోయావు అని అడుగుతా ఉన్నా. ఒక విద్యా వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేనటువంటి సాక్షాత్తు దేశ ప్రధాని కానీ కేంద్ర మంత్రివర్గం కూడా క్లియర్గా చెప్తా ఉంది. ఇవాళ అక్షరాస్యత యావత్ భారతదేశంలో కేరళ కన్నా మిన్నగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందని ఇవాళ ఎడ్యుకేషన్ సమ్మిట్ ద్వారా కూడా తెలిసింది. దీనికి ఏం సమాధానం చెబుతావు? నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఈ రాష్ట్రంలో 70% పేద బడుగు వర్గ ప్రజలందరికీ ప్రతి ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. నువ్వు ఎందుకు అందించలేకపోయావు? నీ జన్మభూమి కమిటీల ద్వారా ప్రతి గ్రామంలో నీరు చెట్టు కింద దోపిడీ చేశావు. దాని గురించి నువ్వు చెప్పవా? ఇవాళ ఈ గ్రామాల్లో పొన్నూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నీరు చెట్టు కింద ధూళిపాల నరేంద్ర కుమార్ పెద్ద ఎత్తున దోచేశాడు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. సంగం డైరీ ఒక పాడి రైతు నిర్వహించాల్సిన సంగం డైరీని దొంగ పాడి రైతుగా ధూళిపాల నరేంద్ర కుమార్ కైవాసం చేసుకొని దాంట్లో నీకు వాటాలు ఇస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా డైరీలన్నీ కూడా ప్రభుత్వ డైరీలన్నీ కూడా నిర్వీర్యం చేసి హెరిటేజ్గా అక్కడ చిత్తూరులో హెరిటేజ్, ఇక్కడ సంగం డైరీ ఇవన్నీ మీరు కాజేసిన సంగతి ప్రజలు ఎక్కడ కూడా మర్చిపోలా.
సంగం డైరీ రైతులకి ఇవ్వాల్సిన బోనస్ని కొన్ని ఏళ్ల తరబడి దోపిడీ చేసిన వ్యక్తి ధూళిపాల నరేంద్ర కుమార్. ఇవాళ సచివులాగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు మిమ్మల్ని, మీ యొక్క తోడు దొంగలను చూసి. ఇవాళ ఈ నియోజకవర్గంలో మేము గొప్పగా చెప్పగలుగుతా ఉన్నాం. రా మా నియోజకవర్గం రా, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసావో నీకు చూపిస్తాం. ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. నువ్వు చేయగలిగావా? పొన్నూరు పట్టణంలో 30 ఏళ్లగా రోడ్డు వైండింగ్ చెప్పావు. ప్రతి ఎలక్షన్కి మూటలు చెప్పావు అక్కడ ఉన్న వ్యాపారస్తుల దగ్గర. ఎందుకు చేయలేకపోయావు? ఇవాళ మేము చేస్తే ఓరలేకపోతా ఉన్నావు. చేబ్రోలు కొమ్మమూరు కెనాల్ మీద బ్రిడ్జ్ మొదలు పెట్టాం. చేబ్రోలు పట్టణంలో ఒక చిన్న కూరగాయల మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్ నిర్మించాం. నువ్వు కనీసం అదన్నా చేయగలిగావా? పొన్నూరు పట్టణంలో ₹1 కోటి పెట్టి బ్రహ్మాండమైన పార్కు నిర్మించాం, స్థానిక ప్రజలందరికీ మంచి చేయాలని. నువ్వెందుకు చేయలేకపోయావు? నువ్వనే చెప్పుకుంటానికి ఒక్కటన్నా ఉన్నదా అని అడుగుతా ఉన్నా. 60 సంవత్సరాల నుంచి కనీస వసతి, మంచినీటి వసతి కూడా ఇవ్వలేని దద్దమ్మ నువ్వు. ఉప్పలపాడు, వెంకటకృష్ణాపురం గ్రామాలకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని దద్దమ్మ ఈరోజు సచివులాగా మాట్లాడతారా? ఇవాళ చంద్రబాబు నాయుడు సిగ్గు తెచ్చుకోవాలి. గుంటూరు పట్టణానికి రాయి విశ్లేషణ దూరంలో ఉన్న ఉప్పలపాడు, వెంకటకృష్ణాపురం గ్రామాలకి మీ హయాంలో మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు. ఈరోజు మేము ఘనంగా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రెండు గ్రామాల్లో కూడా మంచినీళ్ళు ఇవ్వగలుగుతా ఉన్నాం. ఇంటింటికి కుళాయి ఇవ్వగలుగుతా ఉన్నాం. ఇవాళ ఎన్ని 20 సంవత్సరాల్లో నీ తోడు దొంగ చేయలేని అన్ని కూడా మేము చేస్తూ ఉన్నాం. ఇవాళ అబద్ధాలతో మీరు బతుకుతూ ఉన్నారు. మీకున్న ఎల్లో మీడియా ద్వారా అబద్ధాలతో మీరు బతుకుతూ ఉన్నారు తప్ప మీకేదో రేపేదో అధికారం వస్తున్నట్టు కలగంటా ఉన్నారు మీరు. మీరు కనీసం ఆ కలగంటానికి కూడా రానున్న రోజుల్లో మీకు ఎక్కడా కూడా అవకాశం లేదు. మీరు ఇవాళ అధికారం కోసం పొత్తుల మీద చూస్తూ ఉన్నారు. ఆ పొత్తు ఉన్న జనసేన పార్టీ వాళ్ళ జెండాలు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చించేసిన సంఘటనలు ఇక్కడ నారా కోడూరు కానీ వడ్లమూడిలో కానీ జరిగినాయి. కనీసం ఆ ఒక్క పార్టీ యొక్క నాయకుడి పేరు కూడా మీరు ఉచ్చరించలా మీ ఉన్న మీటింగ్లో. చంద్రబాబు నాయుడు చెప్పలా, ధూళిపాల నరేంద్ర కుమార్ చెప్పలా. ఇదేనా మీకు పొత్తు ధర్మం?
ఒక మతి స్థిమితం లేని వ్యక్తి. అంతకుముందేమో వాళ్ళ కొడుకుని ఎమ్మెల్యేనే చంపించాడు అన్నాడు, నిన్నేమో ఎవరో చంపేస్తే ఎమ్మెల్యే పట్టించుకోలేదంటాడు. ఈ ఒక్క మాట సారు కదా, ఒక మతి స్థిమితం లేని వ్యక్తి మాట్లాడే మాటలు అంటే అధికారం అక్కడ ధూళిపాల నరేంద్ర కుమారు ఏదో ఒక బురదేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఎందుకు చేస్తా ఉన్నాడంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి వైపు పయనిస్తా ఉంది, 25 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి ఈ 5 ఏళ్లలో జరుగుతూ ఉంది కాబట్టి ఏదో విధంగా బురదేసి లబ్ధి పొందాలనే తాపత్రయపడతా ఉన్నాడు. ఇలాంటి మతిస్థిమితం లేని వ్యక్తులను తీసుకొచ్చి మాట్లాడిస్తాం. ఇవాళ మీకు అహంకారంతో, పెత్తందారి అహంకారంతో బతుకుతున్నారనేది ఈ రాష్ట్రం మొత్తం తెలుసు. మరీ ముఖ్యంగా పొన్నూరు నియోజకవర్గంలో కూడా పెత్తందారి వ్యవస్థని ఇక్కడ స్థాపించి స్థానిక ప్రజలు కూడా, ఒక సామాన్య ప్రజలు కూడా ఒక ఎమ్మెల్యేని కలవాలంటే మళ్ళీ నీ వర్గ నాయకుడి ద్వారానే లోపలికి వెళ్ళాలి తప్ప నేరుగా ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కలిసే అవకాశం లేని పొన్నూరు నియోజకవర్గం ఈరోజు అభివృద్ధి వైపు పయనిస్తూ ఉంది. మీరు పొన్నూరు వచ్చినప్పుడు కనీసం అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా మాట్లాడలేని దుస్థితి మీరు. అందుకనే దొంగలందరూ తోడయ్యి దొంగ దొంగ అన్నట్టుగానే మీ యొక్క ప్రతి రా కదిలిరా మీటింగు, రా దొంగ కదిలిరా దొంగల అన్నట్టుగానే చెప్తా ఉన్నారే తప్ప మీ యొక్క మీటింగ్లో, మీ యొక్క సభలో పసలేని సభలు ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఎమ్మెల్యేల మీద దుష్ప్రచారం చేసి రేపు రాబోయే ఎలక్షన్స్లో అధికారం చేపడటానికి మీ కుటిల యత్నాలు ఎక్కడ కూడా ఫలించవు. రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తారు. ఎందుకు చేస్తారంటే అత్యధిక శాతం ఉన్న ప్రజలకు మంచి చేశాడు కాబట్టి. ఒక మనసున్న ముఖ్యమంత్రిగా ఈరోజు ఆయన ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటింటికి సంక్షేమ పథకాలను ఇచ్చిన ఘనత, ఎక్కడ కూడా కులం, మతం, పార్టీ అనేది లేకుండా ఈరోజు రాష్ట్రంలో ఆయన పరిపాలనా విధానాన్ని ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం మెచ్చుకుంటా ఉంది. కానీ మీరు ఎన్ని మసిపూసి మారేడుకాయలు చేసినా ఎవరు కూడా నమ్మే స్థితిలో లేరు. మీ యొక్క సభలో ఏ విధంగా జరుగుతున్నాయో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీరు అన్ని సభలు కలిసిన ఒక్క భీమిలి సభతో సమానం మాకు. రేపు రోజే ప్రతి సిద్ధం సభలో మా సభలకి నీది ఒక నక్కకి నాగలోకంత తేడా ఉంటుంది. మీరు ఎంత తిరిగినా మీరు అధికారం రావటం కల్లా. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం సభలతో మరింత ఉధృతంగా మేము ప్రజల ముందుకు రాబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ధైర్యంగా చెప్పగలిగిన ఏకైక మాట, ఈ ప్రభుత్వంలో మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పే ధైర్యం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా చెప్పలేనంత మాట ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మీకు ఆ దమ్ముందా? ఈ రాష్ట్రంలో మేము ఇంత మంచి చేశాం, మేము 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఈ రాష్ట్రానికి మంచి చేశాను చెప్పే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడుకి ఉందా అని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడికి దమ్ము లేదు, అబద్ధాలు కోరుతూనే బతుకుతూ ఉంటాడు. ఇవాళ మేము దమ్ముతో నిలబడతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన. ఈ ప్రతి కుటుంబానికి మంచి చేశాం. కానీ చెప్పుకోలేని దద్దమ్మలు మీరు దుష్ప్రచారాలతో బతుకుతా ఉన్నారే తప్ప మీ పెత్తందారుల వ్యవస్థ రానున్న రోజుల్లో మరింతగా ప్రజలు కూడా బాగా గమనిస్తున్నారు. 2019 కన్నా ఇంకా చిత్తుగా మిమ్మల్ని ఓడిస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం. చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, ఇక్కడికి వచ్చినోడు ఒక్క అడుగు వెనక్కి తిరిగి చూస్తే ఈ కోరి గ్రావెల్ కోరి కనబడేది. నీకెవరు చెప్పుకుండకపోవచ్చు, ఎందుకంటే నువ్వే ఒక పెద్ద దొంగవి, నీకు తోడు ఇంకా దొంగలు. ఆ దొంగలు చెప్పే మాట నువ్వు మళ్ళీ అదే మాట్లాడుతూ ఉన్నావు. చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తా ఉన్నా, దొంగ దొంగ అన్నట్టుగానే మీరందరు కలిసి దొంగలు కలిసి సంగం డైరీలో హెరిటేజ్, నీకు హెరిటేజ్ ప్యాకింగ్ కూడా ఇక్కడే చేశారనేది సంగం డైరీలో ఉన్న ఎంప్లాయీసే చెప్తా ఉన్నారు. అంటే దీంట్లో ఉన్న డబ్బును నువ్వు కూడా దోచేస్తా ఉన్నావు, నీకు కూడా వాటా వెళ్తా ఉంది. అందుకనే తోడు దొంగలు వీళ్ళందరూ కలిసి ఈ డబ్బులన్నీ కూడా సంగం డైరీలో ఉన్న పాల రైతులకి ఇవ్వాల్సిన డబ్బులు మీరు దోచేస్తా ఉన్నారు. మీకు ఆ పాపం తగలకపోదని చెప్పి తెలియజేస్తాం.
ఓకేనా?
ఇలాగా నియోజకవర్గ నాయకులందరూ కూడా నమస్కారం. నిన్నటి రోజున గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ సభ నిర్వహించింది. ఈ సభలో నారా చంద్రబాబు నాయుడు మాట్లాడిన తీరు, ఆయన మర్చిపోయిన సంగతి ఏంటంటే ప్రజలు నిన్ను ఎందుకు ఓడించారనేది మర్చిపోయాడు.
ఈ రాష్ట్ర ప్రజల్ని పెత్తందారి వ్యవస్థతో ఈ రాష్ట్రంలో అట్టడుగు స్థాయిలో ఉన్న పేద బడుగు వర్గ ప్రజలందరినీ విస్మరించడం వల్ల 2019 ఎలక్షన్స్లో నారా చంద్రబాబు నాయుడిని చిత్తు చిత్తుగా ఓడించిన మాట చంద్రబాబు నాయుడు ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజేదో పెద్ద సచీరులాగా, ఈరోజు ప్రజల్ని ఏదో ఉద్ధరించేవాళ్ళలాగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం చేసావు ఈ రాష్ట్రానికి అని చెప్తా ఉన్నా. ఈరోజు మేము గౌరవంగా ఘనంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి ఒక బలమైన పునాదులు విద్యా వ్యవస్థ ద్వారా, వ్యవసాయ రంగంలో సంస్కరణల ద్వారా, ఆరోగ్య సురక్షల ద్వారా, పరిపాలనా విధానంలో విప్లవాత్మకమైన మార్పుల ద్వారా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఒక గట్టి పునాదులు వేయగలుగుతా ఉన్నాడని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ఏం చేశాడో చెప్పమంటా ఉన్నా. ఒక మతి స్థిమితం కోల్పోయిన వ్యక్తిలాగా ఇవాళ ఒక దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఇవాళ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ మనుషులు. ఈరోజు పొన్నూరు నియోజకవర్గానికి వచ్చి ఈ నియోజకవర్గంలో 40 సంవత్సరాలు మాకు పార్టీతో అనుబంధం అని చెప్పిన ఒక మాజీ శాసనసభ్యుడు దొంగే దొంగ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు నుంచి కింద స్థాయి ధూళిపాల నరేంద్ర వరకు కూడా ఈ రాష్ట్రాన్ని దోచేసిన సంఘటనలో ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క మనిషికి కూడా తెలుసని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిన్నటి రోజున 700 ఎకరాలు గ్రావెల్ తవ్వేశారని చెప్పారు. అయ్యా చంద్రబాబు నాయుడు, నువ్వు కాగితం రాసిస్తే చదవటం కాదు, ఈ 700 ఎకరాల్లో 650 ఎకరాలు ధూళిపాల నరేంద్ర కుమారే తవ్వాడు. నువ్వు ఈ మీటింగ్ దగ్గరికి వచ్చినప్పుడు 2 అడుగులు ఇటు పక్కన వెనక తిరిగి చూస్తే కోరి గుడి దగ్గర ఉన్న గ్రావెల్ కోరి కనబడేది. లేదు పక్కనున్న 2 గ్రామాలకు వెళ్తే ఈ గ్రామాల్లో ఎవరెవరు తవ్వారో స్పష్టంగా చెప్పేవారు.
కానీ నీ యొక్క మనుషులు చెప్పిందే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, లేదు ప్రతి ఎమ్మెల్యే గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఓ పక్కనేమో తెలుగుదేశం పార్టీలోకి మీ ఎమ్మెల్యేలందరూ వైసీపీ ఎమ్మెల్యేకి ఆహ్వానాలు ఓ పక్కన మాట్లాడుతూ ఉన్నావు, ఓ పక్కనేమో ఒక్కొక్క ఎమ్మెల్యే దోపిడీదారులని చెప్తా ఉన్నావు. నువ్వు ఎక్కడా నీ మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నావా అని అడుగుతా ఉన్నా. 2019లో నువ్వు ఎందుకు ఓడిపోయావు? నువ్వు ఏం చేసావు మంచి ఈ రాష్ట్రంలో ప్రజలకి? రేపు ఏం చేయబోతున్నావు ఈ రాష్ట్ర ప్రజలకి మంచి అనేది కూడా గురించి మాట్లాడకుండా ఒకే ఒక ఎజెండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు. నీ మచ్చ చూడు ఒక్కసారి. ఈ రాష్ట్రంలో పెత్తందారి అహంకారంతో మీరు ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్ని విస్మరించారు. మీ క్యాబినెట్లో 70% నీ ఒక్క వర్గానికే ప్రాధాన్యత ఇచ్చి 30% మిగతా వాళ్ళకి ఇచ్చావు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 70% బీసీ, ఎస్టీ, మైనార్టీలకు ఇచ్చారు, 30% వాళ్ళే మిగతా కులాలకి ఇవ్వటం జరిగింది, అగ్ర కులాలకి. ఈ ఒక్క వ్యత్యాసం చాలు కదా, దీని గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నావు?
అటువంటి ఇక్కడ క్వారీకి దగ్గరలో జరిగినటువంటి రా కదిలే రా అని చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభను ఏర్పాటు చేసి ఎక్కడ ఏ సభ నిర్వహించినా రాష్ట్రంలో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు తప్పితే మేము ఏం చేస్తాం, మేము వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నాం అని ఈనాటి వరకు ఎక్కడైనా ఒక మాట చెప్పారా? ఇక్కడ ఉన్నటువంటి గత మాజీ శాసనసభ్యుడు ధూళిపాల నరేంద్ర కుమార్ పదే పదే సుదీర్ఘమైనటువంటి నా రాజకీయ జీవితం, మా కుటుంబ జీవితం, మా కుల జీవితం అని పదే పదే చెప్పుకుంటున్నాడు నిన్న. మరి ఎక్కడా కూడా పొత్తులలో భాగంగా ఉన్నటువంటి జనసేన పార్టీ పేరు ఉచ్చరించడం కానీ, పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ, జనసేన పేరు కానీ ఎక్కడైనా కానీ మాట్లాడటం జరిగిందా? మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మరి 2014లో ఆనాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను జడ్పీటీసీగా ఉన్నాను. నా టైంలో జడ్పీటీసీగా ఉండగా జిల్లా పరిషత్తులో నేను అనేక సందర్భాల్లో ఆయన క్వశ్చన్ చేయటం జరిగింది. నీరు చెట్టు కింద ఎన్నెన్ని గ్రామాల్లో ఎన్నెన్ని చోట్ల అవకతవకలు జరిగినాయి, ములుకుదురు గ్రామంలో నువ్వు మట్టినే తవ్వి ఎక్కడికి తరలించావు, మాచవరం గ్రామంలో మట్టిని తవ్వి ఎక్కడికి తరలించావు, చింతలపూడి గ్రామంలో మట్టిని తవ్వి ఎక్కడికి తరలించావు, ఏ ఏ ఇంజనీరింగ్ కాలేజీలకు తరలించావు, ఏ ఏ ప్లాట్లకు తరలించావు అని చెప్పేసి ఆయన ఆధారాలతో సహా ఆనాడు స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే రోజుల్లో ఈ క్వారీల్లో తవ్వకాల పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు సుద్దపల్లి కావచ్చు, అనవర్లపూడి కావచ్చు, వడ్లమూడి కావచ్చు, ఈ గ్రామాల్లో ఆ రోజుల్లోనే 600 ఎకరాల పైచిలుకు తవ్విన తర్వాత ఎంతోమంది ప్రాణ నష్టం జరిగినటువంటి సందర్భంలో ఆనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి దురహంకారాలు, ఆనాడు నరేంద్ర సురేంద్ర అని పిలువబడుతున్నటువంటి అందరికీ తెలిసినటువంటి తరుణంలో పెద్ద ఎత్తున తవ్వకాల తవ్వి పదే పదే ఇప్పుడున్నటువంటి మన శాసనసభ్యుల వారి మీద ఆరోపణలు చేయటం ఇది నీకు తగునా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. నీకు గనక దమ్ముంటేరా మా ఆధారాలతో సహా డాక్యుమెంట్స్తో సహా ఇప్పుడున్నటువంటి ఎవిడెన్స్లు తీసుకొచ్చి మేము కూర్చుంటాం. మరి 2014 నుంచి నువ్వు తవ్వినటువంటి ఆధారాలు నువ్వు తీసుకురా, ఇదే దేవుడి దగ్గర మనం ప్రమాణం చేద్దాం. సవాల్ ఇస్తున్నావు, ఇక నీకు పదే పదే మాట్లాడే అర్హత లేదు నీకు. కాపులను అడ్డం పెట్టుకొని ఎన్ని విధాలుగా నువ్వు ఈ నియోజకవర్గంలో గతంలో ఇబ్బందులు పెట్టావో ఇక్కడ ఉన్న ప్రజానీకానికి అందరికీ తెలుసు. నీ చింతలపూడి నీ సొంత గ్రామంలో తుని నుంచి ఎక్కడి నుంచో బతుకు తెరువు కోసం వచ్చినటువంటి కాపుల మీద వాళ్ళ మీద హుకుం జారీ చేసి ఉండఫలంగా ఈ గ్రామం నుంచి మీరు తరలిపోవాలి, లేకపోతే మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటానన్నటువంటి తుని ప్రాంతం నుంచి వచ్చిన బతుకు తెరువు కోసం వచ్చినటువంటి కాపుల మీద చేసినటువంటి అఘాయిత్యాలు మీరు చేయలేదా? ఆనాడు రక్త చరిత్ర అని చెప్పేసి పొన్నూరు సిటీ కేబుల్లో కూడా మనం చూసాం. తర్వాత కాపులకు ఇచ్చినటువంటి హామీలు మీ గవర్నమెంట్ టైంలో చంద్రబాబు నాయుడు గారు ముద్రగడ పద్మనాభం గారిని ఎన్ని రకంగా మానసికంగా వేధించారో, మరి మాట్లాడినటువంటి భాష లేదు. లంజలారా అని నానా అనరాని మాటలు కూడా అని ముద్రగడ పద్మనాభం గారిని మా కాపు జాతి నాయకుణ్ణి అవమానించింది మీరు కాదని చెప్పేసి నేను అడుగుతున్నా. మరి ఈరోజు మీకు ఎక్కడ అర్హత ఉంది? కాపుల్ని ఏదో రకంగా మోసం చేయడానికి పవర్ షేరింగ్ అని చెప్పేసి అని చెప్తున్నారు. మరి దమ్ముంటే నువ్వు అనౌన్స్ చేయి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి ఇస్తానని. మేమందరం కూడా సంతోషపడతాం. కాపులందరం కూడా కేవలం కాపుని ఓట్ బ్యాంకింగ్ వాడుకోవడానికి తప్పితే ఈనాడు చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా మరి కాపుల్ని మరొకసారి మోసం చేసేదానికి తెర దించాడు. కాబట్టి దీన్ని మీరంతా కూడా ప్రజలు చూస్తున్నారు. ఈ డయాస్ మీద ఉన్నటువంటి సామాజిక ఈక్వేషన్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏదైతే ఉందో ఆ నినాదం ఈనాడు వేదిక మీద మనకు కనపడుతుంది. మరి ఏ రోజైనా సరే ఇలాంటి వేదిక మీరు చూపించారా? ఏనాడైనా సరే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ కుల సంఘీయులకు తప్పితే ఇంకెవరికైనా సరే మీరు అవకాశం ఇచ్చారా అని చెప్పేసి అని మీకు సవాల్ ఇస్తటమే కాదు, 2000 రేపు జరిగే ఎన్నికల్లో మేము బంపర్ మెజార్టీతో అన్న కిలారి వెంకటరోశయ్య గారిని ఎమ్మెల్యే చేసుకోవటం కాదు, అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. ఎలా గెలవబోతున్నాం అనేది కూడా మీకు ఈ సందర్భంగా ఈ క్వశ్చన్ నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సుమారు 1,50,000 ఓట్లు ఉన్నాయి. కేవలం ఓసీ కమ్మ కావచ్చు, కమ్మ ఉంది కేవలం 22,000, కాపులు 45,000, రెడ్లు 15,000, మరి బ్రాహ్మిన్స్ కానీ వైశ్యాస్ కానీ 8-9 వేలు ఉన్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా నువ్వు గెలుస్తావు? ఈనాడు కాపులు అందరం కూడా అన్న కిలారి వెంకటరోశయ్య గారు పట్ల ఉన్నారు. ఎందుకంటే అన్న కిలారి వెంకటరోశయ్య గారు వచ్చిన తర్వాత కులం చూడలేదు, మతం చూడలేదు, ఏది చూడకుండా వచ్చిన అన్ని వర్గాల వారికి కూడా ఆయన ఏ పని వచ్చినా చేసి పెడతామే కాకుండా ఇవాళ గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలను చూపించడమే కాకుండా నిరూపించినటువంటి పరిస్థితి. మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 100% ఎలా ఇంప్లిమెంట్ చేశారో అదేవిధంగా ఈనాడు 100% ఇంప్లిమెంట్ చేయడంతో పాటు ఇంకా ఏకైక హామీ ఉంది, ఆటో నగర్ మీద కూడా ఆయన ఆలోచన చేస్తున్నారు. దాని మీద కూడా పెద్ద ఎత్తున చేసి ఆయన టైంలోనే ఆటో నగర్ని నిర్మించేదానికి కూడా సన్నాహాలు చేయడానికి పూర్తి స్థాయిలో ఆయన నిమగ్నమై ఉంటారు. మరి వాళ్ళ నిన్న చెబుతున్నారు ఆ నాయకులు, ఇక్కడ అభివృద్ధి లేదు, ఏదీ లేదు అంటే మాయ మాటలు చెప్పి మరొకసారి అధికారంలో రావడానికి ట్రై చేసే పరిస్థితులు లేవు. ఇవాళ ప్రజలందరూ కూడా మరోసారి పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
మా రాజకీయ జీవితం 40 ఏళ్ల చరిత్ర, 4 దశాబ్దాల చరిత్ర అని కారుకూతలు కూస్తున్న నరేంద్ర కుమార్ గారికి ఒక మైనార్టీ వ్యక్తిగా ఈ 4 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కిలారి వెంకటరోశయ్య గారి సారథ్యంలో మైనార్టీలకు ఎంత అభివృద్ధి జరిగిందో నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాం. మరీ ముఖ్యంగా పొన్నూరు నియోజకవర్గానికి వస్తే పొన్నూరు మున్సిపాలిటీలో అత్యధికంగా ఉన్న ముస్లిం మైనార్టీలు దాదాపు 9 వార్డుల్లో ఉన్న మైనార్టీలకి నువ్వేం చేశావు, మా ప్రభుత్వం ఏం చేసింది? వచ్చి నువ్వు చూస్తే నీ 30 ఏళ్ల చరిత్రలో 3 రోడ్లు వేసిన పాపాన పోకపోతే దాదాపు 7-8 వార్డుల్లో ఉన్న అన్ని రోడ్డుల్లో దాదాపు 75% రోడ్లు ఈ రోజుకే పూర్తి చేశాం. మిగిలిన దాదాపుగా రేపు ఎలక్షన్ నాటికి ఇంకొన్ని పనులు పూర్తవబోతా ఉన్నాయి. అదేవిధంగా ఎంతోమంది కులాల మతాలకు అతీతంగా ప్రార్థించే కాకాని దర్గా తీసుకొస్తే చుట్టూ 2 కోట్లు ఖర్చు పెట్టి కాంపౌండ్ వాళ్ళు నిర్మించిన ఘనత కిలారి వెంకటరోశయ్య గారిది. దాదాపు కిలోమీటర్ దూరంలో 33 అడుగుల సిమెంట్ రోడ్ నిర్మించిన ఘనత కిలారి వెంకటరోశయ్య గారికి దక్కింది. ఒక్క అభివృద్ధి విషయంలోనే కాదు, అన్ని పదవుల విషయంలో నీ కింద ఊడిగం చేస్తూ నీకు జీహుజూర్ అన్న వాళ్ళకి ఆర్థికంగా వ్యక్తిగతంగా లాభం చేసిన వ్యక్తివి నువ్వైతే, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అన్ని విధాలుగా అన్ని కులాలకు అతీతంగా మైనార్టీలకు కూడా తగిన గౌరవం, తగిన స్థానం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, కిలారి వెంకటరోశయ్య గారు. మరీ ముఖ్యంగా నా విషయానికి వస్తే మేము పార్టీకి కష్టపడింది గుర్తించి మమ్మల్ని పిలిపించి మా నాన్నగారికి షేక్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. ఆయన తదనంతరం ఆ పోస్టు వేరే కారణాల వల్ల ఇతరులకి కేటాయించిన కిలారు వెంకటరోశయ్య గారి చొరవతో రాష్ట్ర స్థాయి పదవి నీ 40 ఏళ్ల చరిత్రలో ఒక్కటే సవాల్ విసురుతా ఉన్నా, ఏ ఒక్క వ్యక్తికైనా కనీసం జిల్లా స్థాయి పదవైనా నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చిన గౌరవం ఏంటనేది మైనార్టీలకి నువ్వే చెప్పాలి. మేము చెప్తున్నావు నువ్వేం చేసావు అనేది, నువ్వేం చేసావు అనేది నీ నోటితో మేము చెప్తే వినటానికి రెడీగా ఉన్నాం. మొన్న మధ్య మైనార్టీ సభ అంటూ పెట్టావు పొన్నూరు నియోజకవర్గంలో, మైనార్టీలను ఏదో దోపిడీలు చేస్తున్నారని, దౌర్మార్గాలు చేస్తున్నారని. గత ప్రభుత్వంలో 30 ఏళ్లగా మేము కేబుల్ వ్యాపారంలో ఉంటే ఆ కేబుల్ వ్యాపారాన్ని ధ్వంసం చేసి అక్రమంగా నా కింద పనిచేస్తున్న నీ తమ్ముడైనటువంటి సురేంద్ర కుమార్ రాత్రికి రాత్రి కేబుల్కి ఓనర్ ఎట్లయ్యాడో నువ్వు సమాధానం చెప్పాలి. అదేవిధంగా మైనార్టీ సోదరులు ఒక కాంప్లెక్స్ అద్దెకి తీసుకొని వ్యాపార నిమిత్తం చేస్తే నీ పక్కన ఒక మైనార్టీ వాడు, నీ పార్టీ ఆఫీస్ పక్కన మైనార్టీ వాడు వచ్చి వ్యాపారం చేయటం ఏంటని కుళ్ళుతో కుతంత్రాలతో రాత్రికి రాత్రి బిల్డింగ్ పగలగొట్టిన ఘనత నీది. ఇది నీ చరిత్ర. నీ చరిత్రకి మా చరిత్రకి నక్కకి నాగలోకానికి అంత తేడా ఉంది. 40 సంవత్సరాలుగా నీ కింద బానిసల్లా బతికిన వాళ్ళు మైనార్టీలు అయితే ఆర్థికంగా, వ్యాపారంగా, రాజకీయంగా ఉన్నత స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, కిలారి వెంకటరోశయ్య గారు. ఇప్పటికైనా హుందా రాజకీయాలు చేయాలని తెలియజేస్తూ, షాదీఖానా విషయానికి వస్తే వడ్లమూడి షాదీఖానా 60 లక్షల రూపాయలు, రూపాయి కాదు 2 రూపాయలు కాదు, ఏకంగా 60 లక్షల రూపాయలతో నిర్మించిన ఘనత కిలారి వెంకటరోశయ్య గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక పొన్నూరే కాదు, పొన్నూరు నియోజకవర్గం మొత్తంలో మైనార్టీలు ఉన్న ప్రతి గ్రామంలో మేము చేసిన అభివృద్ధి నీ కళ్ళతో నువ్వు నడిచే రోడ్లు కానీ, నువ్వు చూసే డ్రైనేజ్ కానీ, నువ్వు ఉన్న ఫంక్షన్ హాల్ కానీ ఏవైనా మేం చేసిన అభివృద్ధి. నువ్వేం చేసావు అనేది మీకు సవాల్ విసురుతున్నావు. దానికి సమాధానం చెప్తే ఎక్కడికైనా చర్చించడానికి సిద్ధం. ఇది తెలియజేసుకుంటూ ఇంకా హీనంగా ప్రవర్తించకుండా హుందాతో రాజకీయాలు చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.